జడ్చర్ల ఆర్య సమాజ్లో 11వ తారీఖు రోజు కార్యక్రమం ఉంది. మేము 8 నెలల నుంచి కోటి గాయత్రి జప కార్యక్రమం చేస్తున్నాము. అయితే దాని పూర్ణాహుతి 11వ తారీఖు ఉంది. ఉదయం 9 గంటలకు యజ్ఞ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. 12 గంటలకు అన్నప్రసాదంతో ముగించబడుతుంది. అదే రోజు దయానంద సరస్వతి యొక్క నెక్స్ట్ తర్వాత శ్రద్ధానంద స్వామి అని ఒక 100 సంవత్సరాల సందర్భంగా, జయంతి సందర్భంగా ఒక కార్యక్రమము. ఇది రెండు, కోటి గాయత్రి జపము ప్లస్ శ్రద్ధానంద స్వామి 100 జయంతి సందర్భంగా పెద్ద కార్యక్రమం చేస్తున్నాము. మీరందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా రావాలి. మీరు కూడా కోటి గాయత్రి జపంలో పాల్గొనవచ్చు. ఇప్పటి నుంచే గాయత్రి జపం చేయొచ్చు. ఒక 12 నిమిషాలు చేస్తే 100 అవుతాయి. అంటే మొత్తం 8 నెలల నుంచి కోటి గాయత్రి జపం దాటిపోతుంది. అట్లా దాని నుంచి అందరూ తప్పకుండా రావచ్చు. ఆర్య సమాజం జడ్చర్ల. అట్లే శ్రద్ధానంద గారు 1 లక్షల మందిని ఘర్వాపసి తీసుకొచ్చాడు. అలాంటి గొప్ప వ్యక్తి అతను. అతను కాంగ్డీ, హరిద్వార్లో కాంగ్డీ గురుకులాన్ని స్థాపించిండు. వాళ్ళ మొత్తం జీవితాన్ని అర్పించిండు అన్నట్టు. వాళ్ళ కొడుకులను కూడా గురువులుగా తయారు చేసిండు. అలాంటి గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. ఆ రోజు 11వ తారీఖు పూర్ణాహుతి ఉంటుంది. స్వామి గారిది జయంతి సందర్భంగా కంపల్సరీ ఉంటుంది. మీకు వాట్సాప్ పెడతాం, తప్పకుండా రండి. ఓం.